Get on my head.
Get on my head.
Get on my head.
Spreadsheet action in Telugu. మనము ఈ రోజు వీడియోలో Macros అంటే ఏంటి? What are macros? Macros definition ఏంటి? దాన్ని ఎలా వర్క్ చేయాలి? దాన్ని ఎలా తీసుకోవాలనేది కంప్లీట్‌గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని డెఫినిషన్ వచ్చేటప్పటికి a macro is a set of recorded actions that you can run in Excel to automatic tasks. ఏమైనా మనం ఒక టాస్క్‌లు చేయాలి అన్నప్పుడు అది మనం రిపీటెడ్‌గా వర్క్ చేస్తున్నప్పుడు ఏదైనా యాక్షన్ చేస్తున్నప్పుడు దాన్ని జస్ట్ రికార్డ్ ఆప్షన్‌లోకెళ్ళేసి రికార్డ్ చేసిన తర్వాత జస్ట్ ఇన్‌స్టెడ్ ఆఫ్ అదే రిపీటెడ్ మనం ఇప్పుడు రికార్డ్ చేసాం కదా! ఆ వర్క్‌ని మళ్ళీ మళ్ళీ చేయకుండా రిపీటెడ్‌గా చేయాల్సిన సిట్యుయేషన్ వచ్చినప్పుడు సో, అగైన్ మళ్ళీ సేమ్ అదే ఒక మాన్యువల్‌గా వర్క్ చేసుకోకుండా జస్ట్ ఒక ట్యాబ్ తోటి ఒక రిబ్బన్ ఉంటుంది. జస్ట్ ఒక బటన్ అయినా పెట్టేసుకొని ఒక క్లిక్ తోటి లేదా రికార్డ్ రన్ చేసేసుకొని మ్యాక్రో రన్ చేసేసుకొని ఈజీగా వితిన్ సెకండ్స్‌లో మనం వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా కంప్లీట్ చేయాలనేది ఎగ్జాంపుల్ తోటి మనం ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఒకటి ఎగ్జాంపుల్ ఉంది కదా చూడండి. ఒక ర్యాండమ్ డేటా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మ్యాక్రో అనేది Excel లో ఎలా ఎక్కడ ఉంటుంది అనేది చూద్దాం. ఇక్కడ రిబ్బన్ ఉంది కదా, ఈ రిబ్బన్‌లో డెవలపర్ ట్యాబ్ ఉంటుంది. If in case మీకు డెవలపర్ ట్యాబ్ కానీ లేకపోతే జస్ట్ ఎక్కడికైనా ఒక ట్యాబ్‌లోకి వెళ్ళేసి రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చారంటే ఇక్కడ కస్టమైజ్ the ribbon అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మెయిన్ ట్యాబ్స్ దగ్గర ఈ డెవలపర్ అనేది మీకు సెలెక్ట్ అయి ఉండదు. సెలెక్ట్ అయ్యకుండా ఉండడం వల్ల మనకి డెవలపర్ ట్యాబ్ అనేది అక్కడ కనిపించట్లేదు. చూడండి, నేను అన్సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే చేస్తే ఇక్కడ నీకు డెవలపర్ ట్యాబ్ లేదు. ఇందాక డెవలపర్ ట్యాబ్ ఉండింది. సో ఇప్పుడు నేను ఆ డెవలపర్ ట్యాబ్ని ఇన్సర్ట్ చేయాలంటే రిబ్బన్లోకి వెళ్ళి ఏదైనా ఒక ట్యాబ్లోకి వెళ్ళి జస్ట్ రైట్ క్లిక్ ఇచ్చాను, కస్టమైజ్ the రిబ్బన్లోకి వెళ్ళాను. ఆటోమేటిక్గా ఇక్కడ డెవలపర్ అనేది ట్యాబ్ చూడండి అన్సెలెక్ట్లో ఉంది. నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే క్లిక్ చేసిన వెంటనే డెవలపర్ ట్యాబ్ అనేది యాడ్ అయిపోయింది. ఈ డెవలపర్ ట్యాబ్లో స్టార్టింగ్లోనే విజువల్ బేసిక్ అని ఉంటుంది. అది VBA code మళ్ళీ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ Macros చూద్దాం. ఈ Macros చూడండి, ఇక్కడ వ్యూ మ్యాక్రో అని ఉంటుంది. ఈ వ్యూ మ్యాక్రోలో మనకి ఏమేమి కనిపిస్తుంది అంటే మ్యాక్రో నేమ్ రన్ చేయొచ్చు. మనం అసైన్ చేసిన తర్వాత ఇది పెట్టుకోవచ్చు అనమాట. రన్ చేయొచ్చు, ఎడిట్ చేయొచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్స్ అన్ని ఇందులో ఉంటాయి. తర్వాత మనం ఏదైనా ఒక యాక్షన్ బిఫోర్ యాక్షన్ చేసే ముందు రికార్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేసి రికార్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం చేయాల్సింది అదే అనమాట. అంటే ఇప్పుడు యాక్షన్ అంటే ఇక్కడ నేను జే దగ్గర ఉండే కర్సర్ తీసుకెళ్లి కే దగ్గర పెడితే ఇలా మూవ్ అవ్వడం మాత్రం ఉండదు. ఏదైనా ఎడిట్ చేసినప్పుడు మాత్రమే మూవ్ అవుతుంది. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే రికార్డ్ మ్యాక్రో క్లిక్ చేస్తున్నాను. మ్యాక్రో క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అయింది కదా, ఇక్కడ మ్యాక్రో నేమ్ ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ నేమ్ ఇచ్చేటప్పుడు ఏదైనా ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేద్దాం అనుకున్నాను, క్లీనప్ కదా! సో, నేను క్లీనప్ డేటా ఇస్తున్నాను. ఇక్కడ షార్ట్ కట్ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. షార్ట్ కట్ క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్‌గా అది రన్ అయిపోతుందనమాట. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఈ కంట్రోల్ వి, కంట్రోల్ సి అంటే ఆల్రెడీ Excel లో ఉంటాయి కదా షార్ట్ కట్స్, ఇన్‌బిల్ట్ షార్ట్ cuts ఉంటాయి కదా! ఆ షార్ట్ కట్స్‌ని యూజ్ చేయకూడదు. ఏవైనా ఒకటి పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ర్యాండమ్‌గా వదిలేస్తున్నాను, ప్రాబ్లమ్ లేదు. ఇక్కడ డిస్క్రిప్షన్‌లో కూడా ఇవ్వచ్చు. అంటే ఈ మ్యాక్రో ఏ వర్క్ చేస్తుంది, ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా డిస్క్రిప్షన్‌లో ఇవ్వచ్చు. నేను జస్ట్ క్యాజువల్‌గా వదిలేస్తున్నాను. ఓకే క్లిక్ చేసాను. చూడండి, నాకు ఇక్కడ సింటాక్స్ ఎర్రర్ అనేది చూపిస్తుంది. ఈ సింటాక్స్ ఎర్రర్ ఎందుకు చూపిస్తుందంటే starts with a letter. Okay, నాకు లెటర్‌తోనే స్టార్ట్ అయింది. అండర్ స్కోర్ అన్నారు, పర్లేదు, ఇది లెటర్‌తోనైనా స్టార్ట్ అవ్వచ్చు, దీంతోనైనా స్టార్ట్ అవ్వచ్చు అన్నారు. సో నాకు లెటర్‌తో స్టార్ట్ అయింది. Does not include a space or character in that is not allowed. Okay, ఒక క్యారెక్టర్ కానీ లేదా ఏదైనా స్పేస్, మధ్యలో స్పేస్ అనేది అవ్వకూడదు, ఉండకూడదు, అలౌ కాదు. కాబట్టి మనకి ఇక్కడ సింటాక్స్ ఎర్రర్ వచ్చింది. At the same time existing name in the workbook, already work book లో ఉండే ఎగ్జిస్టింగ్ నేమ్ కూడా మనం ఇక్కడ ఇవ్వకూడదు అనమాట. అందుకని ఇక్కడ మనకి సింటాక్స్ వచ్చింది, గ్యాప్ ఇచ్చాం కాబట్టి. ఓకే క్లిక్ చేస్తున్నాను. నేను జస్ట్ గ్యాప్ ని రిమూవ్ చేసేస్తే చూడండి సెలెక్ట్ అయిపోయింది, రికార్డ్ అవుతుంది. ఇందాక రికార్డ్ అని చూపించింది, ఇక్కడ వచ్చేసరికి స్టాప్ రికార్డింగ్ అని చూపిస్తుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ విత్ అనేది కావాలి. సో నేను కొంచెం విత్ చేంజ్ చేసుకుంటూ ఉన్నాను. నాకు ఇది కొంచెం ప్రాపర్గా నేమ్స్ కనిపించట్లేదు, సో కొంచెం ప్రాపర్గా కనిపించేటట్టు అన్ని చేంజ్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ then okay, మొత్తం సెలెక్ట్ చేసేసుకున్న తర్వాత నాకు ఇది ఏం చూద్దాం, ఆర్డర్ నెంబర్ ఉంది, ఆర్డర్ డేట్ అంటాం, customer name, shipment date, retail price ఇవన్నీ చూపిస్తుంది. సో నాకేం కావాలంటే, అంటే దీని ప్రకారం మనకు అర్థమైంది ఏంటి, సేల్స్ రిపోర్ట్ అని అర్థమైంది. ఇది ఒక సేల్స్ రిపోర్ట్ లా ఉంది. సో నేను ఒక హెడ్డింగ్ పెట్టాలనుకుంటున్నాను. చూడగానే మనం ఇది ఇది అని ఎత్తుక్కోకుండా నాకు ఒక హెడ్డింగ్ అని ఉండింది అనుకుంటే ఓకే, చూడగానే ఇది సేల్స్ రిపోర్ట్ అని అర్థమవుతుంది. సో నేను ఒక 2-3 కాలమ్స్ని ఇన్సర్ట్ చేసుకున్నాను, రోస్ని ఇన్సర్ట్ చేశాను. ఫస్ట్ నాకు ఒక ర్యాండమ్గా ఒకటి సెకండ్ రోని సెలెక్ట్ చేసి ఇక్కడ చూడండి, డెవలపర్ ట్యాబ్లోనే ఉండాల్సిన అవసరం లేదు, మనం ఏ ట్యాబ్లోకి వెళ్ళినా కూడా డెవలపర్ ట్యాబ్లో ఆటోమేటిక్గా రికార్డ్ అవుతూ ఉంది. నేను హోమ్ ట్యాబ్లోకి వెళ్తున్నాను, నాకు ఇదంతా ఎడిట్ చేయాలి కాబట్టి ఫార్మేట్ చేయాలి. సో నేను ఇది మర్జ్ చేసుకుంటున్నాను కొంచెం బాగా క్లియర్గా కనిపించడానికి, జస్ట్ క్యాజువల్గా. నేను హెడ్డింగ్ కాబట్టి మనకి నేను కొంచెం సైజ్ పెంచుకుంటున్నాను, బోల్డ్ ఇస్తున్నాను, కలర్ చేంజ్ చేద్దాం. Then కొంచెం నాకు థిక్ బాటమ్ బార్డర్ కావాలి, సో అది పెట్టేశాను. నేమ్ వైట్ వద్దు, మనం బ్లాక్ ఇద్దాం. బ్లాక్ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో నేను ఇక్కడ సేల్ రిపోర్ట్ అని ఇచ్చేసాను. సేల్స్ రిపోర్ట్ అని ఇచ్చేసాక ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెడ్డింగ్స్, ఈ హెడ్డింగ్స్ ఇక్కడ ఉండేవి రెండు ఒకేలా కనిపిస్తున్నాయి. కొంచెం నేను ఇవి చేంజ్, హెడ్డింగ్స్ వరకు కొంచెం సైజ్ పెంచుదాం. జస్ట్ ఒక 12 పెట్టుకుందాం. దీన్ని కూడా బోల్డ్ చేసుకుందాం. కలర్ వేరేది ఇచ్చేద్దాం. క్లియర్గా అర్థమవుతుంది హెడ్డింగ్స్ కాబట్టి. సో క్లియర్గా అర్థమవుతుందా? Yeah, fine. తర్వాత నాకు టేబుల్ కావాలి. మొత్తం నాకు దీన్ని మొత్తాన్ని టేబుల్లోకి జస్ట్ నాకు బోర్డర్స్ కావాలి. బోర్డర్స్ ఇచ్చేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఆర్డర్ డేట్ అని ఉంది కదా, ఈ ఆర్డర్ డేట్ జనరల్ ఫార్ములాలో ఉంది. నాకు డేట్ ఫార్మేట్లో కావాలి. సో సెలెక్ట్ చేశాను, కంట్రోల్ 1 కస్టమ్లోకి వెళ్ళాను. నాకు ఇక్కడ ఎలా కావాలో అలా ఫార్మేట్ ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. నాకు ఇలా కావాలి. సో ఓకే, చూడండి ఈ ఫార్మేట్ అనేది నాకు షార్ట్ ఫామ్లో వచ్చేసింది, షార్ట్ డేట్. తర్వాత షిప్మెంట్ డేట్ కూడా సేమ్ అలానే జనరల్ ఫామ్లో ఉంది. నేను నా కస్టమర్ నాకు కావాల్సినట్టు మార్చుకుంటున్నాను. నాకు డేట్ ఇలా కావాలి, మంత్ 3 లెటర్స్ కావాలి మంత్లో, ఇయర్లో జస్ట్ లాస్ట్ ఇయర్ ఇస్తే సరిపోతుంది. ఇలా ఇచ్చేసాను. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇక్కడ టోటల్లో నేను ఒక ఫార్ములా ఎంటర్ చేయాలి. ట్యాక్స్ అనేది యాడ్ చేయాలనుకుంటున్నాను. సో ట్యాక్స్ యాడ్ చేయాలి కాబట్టి నేను జస్ట్ ట్యాక్స్ అనేది ఎంత ఇద్దాం, ఒక 10% ఇద్దాం. 10% ట్యాక్స్ ఇచ్చేసాను. కాలం ఇచ్చేసి తర్వాత నాకు ఇక్కడ జస్ట్ వెళ్ళిపోయాను. ఈక్వల్ టు నాకు retail price into order quantity into నాకు ఈ ట్యాక్స్ అనేది చేంజ్ అవసరం లేదు కాబట్టి నేను దాన్ని ఫ్రీజ్ చేసేసుకుంటున్నాను. ఇంటూ ఎంటర్ చేసేస్తే నాకు వాల్యూ అనేది వచ్చేసింది. కింద ఇక్కడ ఉన్న దాన్ని తీసేస్తే ఆటోమేటిక్గా అన్నిట్లో యాడ్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ మనం ఏమైనా చేంజ్ చేద్దాం. రీటైల్ ప్రైస్, నాకు ఈ ప్రైస్ అనేది జస్ట్ జనరల్ నెంబరింగ్లో ఉంది. నాకు నెంబరింగ్ అవసరం లేదు, నాకు కరెన్సీ ఫార్మాట్ కావాలి. సో నేను రూపీలో తీసేసుకుందాం. సేమ్ టైం ఇలా టోటల్ కూడా నాకు రూపీలోనే కావాలి. సో రూపీలోకి వెళ్ళేసి రూపీలో తీసేసుకుంటున్నాను. నాకు అట్ the same time నాకు ఫిల్టర్ కూడా కావాలి. నేను టేబుల్ సెలెక్ట్ చేశాను, కంట్రోల్ షిఫ్ట్ ఎల్, ఫిల్టర్ అనేది అప్లై అయిపోయింది. ఓకే, నాకు ఇప్పుడు క్లియర్ అయిపోయింది అనమాట టోటల్గా. ఇప్పుడైతే చూసిన వెంటనే మనకు అర్థమవుతుంది క్లియర్గా, ఇది ఒక సేల్స్ రిపోర్ట్ అని అర్థమవుతుంది. దానికి మనం ఇలా యాడ్ చేసామనేది క్లియర్గా చూసిన వెంటనే టేబుల్ అనేది అర్థమవుతుంది. సేమ్ ఈ రికార్డ్ని డెవలపర్ ఆల్రెడీ అయిపోయాయి కదా, ఎడిట్ చేయాల్సినవన్నీ అయిపోయాయి. జస్ట్ డెవలపర్ ట్యాబ్లోకి వెళ్ళేసి మనం నెక్స్ట్ చేయాల్సింది స్టాప్ రికార్డింగ్. రికార్డింగ్ని స్టాప్ చేసేసాం. Then మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి, ఇప్పుడు అప్రాక్సిమేట్లీగా మనకి ఎన్ని మినిట్స్ పట్టింది అనుకుందాం, ఒక 5 మినిట్స్.
ఒక 5 లేదంటే 3 మినిట్స్ వేసుకుందామా? ఒక 3 మినిట్స్ పట్టింది. నాకు ఇలాంటి షీట్స్ 20 ఉన్నాయి. అంటే పర్ డేకి 20 షీట్స్ ఇలా చేయాలన్నమాట. అంటే డేటా చేంజ్ అవుతుంది, కానీ సేమ్ ఇలానే అవుతుంది. సేమ్ ఇలానే హెడ్డింగ్ పెట్టాలి, నేను ట్యాగ్స్ యాడ్ చేయాలి, ఫార్ములా ఎంటర్ చేయాలి, వీటికి ఫార్మాట్ అవన్నీ చేంజ్ చేయాలి. సో అలాంటివి నాకు ఒక 20 షీట్స్ అనుకోండి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను సింపుల్గా చెప్తున్నా, 20 షీట్స్కే ఒక 3 మినిట్స్ పట్టింది. ఒక షీట్ని మనం చేయడానికి 3 మినిట్స్ పడితే 20 షీట్స్ చేయడానికి మనకి ఎంత పడుతుంది? అప్రాక్సిమేట్లీ 1 అవర్, 60 మినిట్స్ అంటే 1 అవర్ పడుతుంది. అలా కాకుండా ఒక్క షీట్ని మనము 1 సెకండ్లో కంప్లీట్ చేస్తే, 1 సెకండ్లో కంప్లీట్ చేస్తే ఎంత త్వరగా అయిపోతుంది చెప్పండి. మనం మాన్యువల్గా ప్రతిదీ చేయాల్సిన వర్క్ ఉండదు. సో దాన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ టాస్క్ 1 సేమ్ అదే డేటా, ఇందాక మనకు ఒక ర్యాండమ్ డేటా అనేది కదా, సేమ్ అదే డేటా. ఈ డేటాలో నేను ఇప్పుడు మ్యాక్రోని రన్ చేస్తున్నాను. జస్ట్ ఇక్కడ వ్యూ మ్యాక్రో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మ్యాక్రో నేమ్ కనిపిస్తుంది. నేను సెలెక్ట్ చేసేసి రన్ చేస్తున్నాను. చూడండి, విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఇది అనేది ఫార్మేట్ అయిపోయింది. మొత్తం చేంజ్ అయిందనమాట, కంప్లీట్గా చేంజ్ అవుతూ వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేంజ్ చేయాలనుకుంటున్నానంటే, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కావాలనే సేల్ రిపోర్ట్ అని ఇచ్చా, కానీ మనం యాక్చువల్గా సేల్ రిపోర్ట్ అన్నా సేల్స్ రిపోర్ట్ రావాలి అంటే నాకు ఇక్కడ ఎస్ అనేది రావాలి. ఇప్పుడు దీన్ని ఎస్ అనేది చేయడానికి ఎడిట్ కూడా చేయొచ్చు అనమాట. నేను సేల్స్ రిపోర్ట్లో సేల్స్ అనేది కావాలి, సేల్స్ అనేది పెట్టాలి. సో మ్యాక్రోలోకి వెళ్ళేసి ఇక్కడ చూడండి, ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఎడిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాక మనకి స్టార్టింగ్లోనే ఏమేమి వర్క్ చేసామనేది క్లియర్గా తెలుస్తుంది. మనం ఫస్ట్ ఏం చేసాము, J11ని సెలెక్ట్ చేసామని చూపిస్తుంది. ఆ నెక్స్ట్ తర్వాత ఏ కాలం విత్ ఇంతంత పెంచాము, ఇంతంత పెంచుకుంటూ వెళ్ళాము. ఇలానే పెంచుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు ఆటో ఫిట్ పెట్టుకున్నా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ తర్వాత ఏం చేసేసాము, దీనిలోకి వెళ్ళాము, ఇన్సర్ట్ చేసాము, ఒక 3 కాలమ్స్ని ఇన్సర్ట్ చేసామని చూపిస్తుంది. అలైన్మెంట్ చేసుకున్నాం, ఏమేమి వర్క్ చేసాము, ర్యాప్ టెస్ట్ చేసాము, తర్వాత మెర్జ్ చేసుకున్నాం అని చెప్తుంది. అంటే ఇది ఏం చేస్తుందంటే, ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టు ఇలా సెలెక్ట్ చేశాను, ఇన్సర్ట్ చేశాను అని చెప్తే మీకైతే అర్థమవుతుంది, కానీ సిస్టమ్కి అర్థం కాదు కదా. ఒక Excel కి, ఒక అప్లికేషన్కి అర్థం కాదు, దానికి అర్థమయ్యే భాషలో చెప్తేనే దానికి అర్థమవుతుంది. సో దానికి అర్థమయ్యేటట్టు చెప్పడానికి బ్యాక్గ్రౌండ్లో ఈ VBA code మొత్తం జనరేట్ అవుతుంది. మీరు జనరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే జనరేట్ చేసుకుంటుంది మనం ఏమేం చేస్తున్నాము అని. ఇందులో నాకు ఎడిట్ చేయాలన్నాను కదా, మీకు ఇది మొత్తం ఈజీగా నేను VBA గురించి ఇంకొక వీడియో చెప్తాను. ఆ వీడియోలో VBA గురించి సపరేట్గా ఒక ట్యూటోరియల్ చేసుకుందాము. అందులో what is what, ఈ సబ్ ఎందుకు యూజ్ చేస్తాం, క్లీనప్ అంటే ఎందుకు, అది ఇలా ఎలా పెడతాము, వీటి రేంజెస్ ఎలా వస్తాయి, ఎలా చేస్తే మనకి ఇది అర్థమవుతుంది అనేది కంప్లీట్గా మనం VBA కోడ్లో చూద్దాం.
నెక్స్ట్ నేను ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నాను, సేల్స్ నేమ్ అసైన్ చేశాం కదా మనము, ఆ నేమ్ని చేంజ్ చేయాలనుకుంటున్నాను. సేల్స్ అనేదాన్ని నేను సేల్స్గా, సేల్ అనేదాన్ని సేల్స్ పెట్టాలనుకుంటున్నాను కదా. నేను జస్ట్ రన్ చేసి చూస్తూ ఉన్నాను ఎక్కడ మనం ఎక్కడ ఏదైతే చేస్తున్నాము అని చెప్పి. లైన్ స్టైల్ ఎంత పెట్టున్నాము, దాని ఫాంట్ ఎలా వెళ్ళింది, దానికి ఎంత సెలెక్ట్ చేసాము. ఇక్కడ చూడండి, ఈ సెలెక్ట్ చేసిన తర్వాత సేల్స్ రిపోర్ట్ అనేది నేమ్ ఇచ్చామని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. నాకు ఈ సేల్ రిపోర్ట్ దగ్గర నేను సేల్స్ అని ఎంటర్ చేశాను. సో నేను ఇది ఒకటి ఎడిట్ చేసుకున్నాను. నాకు రిమైనింగ్ ఏమైనా ఎడిషన్లు ఉంటే మనం చేసుకోవచ్చు అనమాట. నాకు అది ఒకటి చాలు. సో ఓకే, ఎడిట్ చేసేసాను, క్లోజ్ అయిపోయింది, క్లోజ్ చేసేసాను. సో ఇప్పుడు నేను టాస్క్ ఈ 2 ఉంది కదా, సెకండ్ డే వచ్చేటప్పటికి నాకు ఇలా ఉంది. దీన్ని జస్ట్ మ్యాక్రోలోకి వెళ్ళి రన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా సేల్స్ రిపోర్ట్, ఇక్కడ సేల్స్ రిపోర్ట్ అనేది చూపిస్తుంది. అర్థమైందా? ఇక్కడ సేల్స్ రిపోర్ట్ మనం బిఫోర్ ఎడిట్ చేయకముందు చూడండి సేల్ రిపోర్ట్ అని వచ్చింది. అంటే ఎడిట్ కూడా చేసుకోవచ్చు, ఏవైనా నేమ్స్ ఎడిట్ చేసుకోవచ్చు, విత్ ఎడిట్ చేసుకోవచ్చు, కంప్లీట్ ఎడిషన్ చేసుకోవచ్చు అన్నమాట. Macros మనం బటన్ ఎలా ఇన్సర్ట్ చేసుకోవాలి, ఒక బటన్తో మనం ఎలా క్రియేట్ చేయాలనేది ఇంకొక ఈ దీంట్లో చూద్దాం. ఇప్పుడు జస్ట్ ఏం లేదు, మీరు డెవలపర్ ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ ఇన్సర్ట్ అని ఉంటుంది కదా, ఇన్సర్ట్లో ఫస్ట్ ఆప్షనే ఉంటుంది ఇక్కడ బటన్ ఫామ్ అని, దాన్ని క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేశాక జస్ట్ మీకు ఎంత కావాలో అంత డ్రాగ్ చేసుకోండి. డ్రాగ్ చేసిన తర్వాత బటన్ నేమ్, ఇది మ్యాక్రో నేమ్ ఏమంటుంది, సేమ్ నేను క్లీనప్ అసైన్ చేసేస్తున్నాను అనమాట. మ్యాక్రోని ఆ బటన్కి అసైన్ చేసేసాను. తర్వాత ఇందులో మీరు నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, క్లీనప్ అని ఇచ్చేసాను. దీంట్లో ఇప్పుడు ప్రాబ్లం లేదు, ఆటోమేటిక్గా కావాలనుకుంటే దీన్ని క్లిక్ చేసిన వెంటనే చూడండి కంప్లీట్ డేటా అనేది.
మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఓన్ డేటా తోటి and let me know how it works for you. Don't forget to like and subscribe for more Excel tips. Thank you for watching this video.